హాయ్ అండి అందరికీ, welcome to Kavitha kitchen. ఈరోజు మన వీడియోలో గుమ్మగుమ్మలాడే గరం మసాలా అండి. ఇలా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నేను ఎలా చేశానో ఈ వీడియో చెప్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా? ఒక ప్యాన్ పెట్టుకొని 2 కప్స్ అండి, చిన్నవి తీసుకున్నాను. అంటే మనకు స్పూన్ ఉంటుంది కదా, స్పూన్ వైజ్గా అయితే ఒక 4 టేబుల్ స్పూన్లు ఉంటుంది. ఇలా ధనియాలు తీసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ లవంగాలు తీసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ తోక మిరియాలు తీసుకున్నానండి. 1 టేబుల్ స్పూన్ సాజీరా తీసుకున్నాను. ఒక 5-6 దాల్చిన చెక్క తీసుకున్నానండి. ఇలా పెద్దవి, మనకు పెద్దగా ఉంటే ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. మనకు మిక్సీ చేసుకుంటప్పుడు ఈజీగా అయిపోద్ది. ఇలా చిన్నగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలండి. తర్వాత ఒక 5-6 స్టార్ పువ్వులు తీసుకున్నానండి. 1 టేబుల్ స్పూన్ ఇలాచి తీసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ సోంపు తీసుకున్నానండి. మనకు స్వీట్ సోంపు ఉంటుంది కదండి, అది తీసుకున్నాను 1 టేబుల్ స్పూన్. మరాఠీ మొగ్గలు ఒక 4 తీసుకున్నానండి. జావిత్రి ఆకు కొద్దిగా తీసుకున్నాను, అంటే ఒక 1 టేబుల్ స్పూన్ అండి. బిర్యానీ ఆకులు ఒక 2 తీసుకున్నాను. ఇలా కట్ చేసుకొని వేసుకుంటే సరిపోద్ది. ఇవన్నీ వేసుకున్నాక లో టు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. మంచి ఆరోమా వస్తుందండి మనకి కుక్ అవుతుంటే. ఇలా చెక్ చేసుకోవాలి, హైలో పెడితే మాడిపోద్ది, లోనే కుక్ చేసుకోవాలి. మనకు కుక్ అయింది కూడా మంచి వాసన వస్తుంది కదా, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి ఇక్కడ కుక్ అయిపోయింది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇవైతే బేగం బజార్లో తీసుకున్నామండి మేమైతే. బిర్యానీ మసాలా చాలా బాగుంటుంది అక్కడ నుంచి తెస్తే. మా హస్బెండ్ తీసుకొచ్చిండ్రు. మేము ఎప్పుడైనా అక్కడ నుంచి తీసుకుంటామండి, చాలా బాగుంటుంది. స్మెల్ అయితే సూపర్గా ఉంటుంది. మొత్తం చల్లారినాక మిక్సీ జార్ కూడా మనకు పొడిగా ఉండాలండి. అప్పుడే ఈ మసాలా కూడా వేసుకొని మిక్సీ చేసుకోవాలి. బ్యాచిలర్స్ అయినా ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. మనకు తడి లేకుండా మిక్సీ జార్ ఉంటే మిక్సీ చేసుకోవాలంటే ఒక చిన్న టిప్ ఉందండి, చెప్తున్నాను. మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే, పురుగు పట్టకుండా ఉండాలంటే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. మరొకసారి మూత పెట్టుకొని మిక్సీ చేసుకుంటే సరిపోద్ది. చూడండి, ఈ విధంగా చేసుకుని సరిపోద్దండి.
ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలండి. అంతేనండి, గుమ్మగుమ్మలాడే గరం మసాలా రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. 6 మంత్స్ వరకైనా ఉంటుందండి. ఒక గాజు బాటిల్లోకైనా ప్లాస్టిక్ డబ్బాలోకైనా ఎత్తి పెట్టేసుకుంటే చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని కోరుకుంటున్నానండి. నచ్చితే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you అండి అందరికీ.